Hi friends, welcome back to our channel. Friends, అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ హ్యాపీ క్రిస్మస్, అట్నే advance happy new year friends. సరేనా? అన్నీ మనకి దగ్గరే ఉన్నాయి కాబట్టి ముందుగానే చెప్పేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియో కంటిన్యూ అవ్వద్ది, చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సరేనా? ఈరోజు ఇంకా పండగ వస్తుంది కదా, జనవరికి ముందే ఇల్లు క్లీన్ చేసుకోవాలి, మనం సామాన్లన్నీ క్లీన్ చేసుకోవాలి కాబట్టి నేను మొత్తం అన్నీ క్లీన్ చేసేస్తాను. ఇల్లు మొత్తం దుమ్ము తుడిచేసేసి మళ్ళీ సామాన్లన్నీ తోమేసి మళ్ళీ సర్ది పెట్టేస్తాను. ఇగో ఇవన్నీ తీసి పెట్టేస్తున్నాను. ఇప్పుడంతా పాకీజాలాగా కార్యక్రమం ఉంది, మొత్తం చాలా పనుంది నాకు ఈరోజు. మొత్తం క్లీన్ చేసేస్తా ఈరోజు. ఈరోజు కొంచెం రేపు కొంచెం అవద్ది. అన్నీ బయట కూడా పెట్టేస్తున్నాను. సాయి పొలి తోముకుంది, టిఫిన్కి వెళ్ళి ఉన్నాడు శివ. వస్తే టిఫిన్ తినేసి ఎవరి పాటికి వాళ్ళు, వాళ్ళకి కూడా పని. ఈరోజు ఇంట్లోనే ఉన్నారు కదా, ఈ ఈరోజు రేపు ఇంట్లోనే ఉంటారు సెలవు కాబట్టి, అందుకని వాళ్ళకి కూడా పని పెట్టేశాను. వాళ్ళు ఉన్నారు కాబట్టి పని పెట్టా, లేకపోతే ఒక్కదాన్ని వీలు కాదు కదా. అందుకనేసి ముగ్గురం కలిసి ఈ పని చేసేస్తాము. చాలా పని ఉంది. బీరువా వెనక చాలా చామా సామాన్లు ఉన్నాయి కదా, అవన్నీ తీసేస్తాను. బీరువా జరిపేసి చాలా ఉన్నాయి, అవన్నీ తీసి కొన్ని క్లీన్ చేసేస్తాను, కొన్ని తుడిసి పెట్టేస్తాను. సామాన్లు ప్లేస్ కూడా మార్చేస్తా ఈరోజు. ఏం లేవు కదా ఇప్పుడు. నేను సర్దిన తర్వాత మీకు అన్నీ చూపిస్తా, ఎట్లా సర్దేసేసాను మొత్తం, మళ్ళీ లుక్ ఎట్లా మారిపోయిందో చూపిస్తాను. చాలా ఉన్నవి. మొన్న వానకి ఆ పైన అంతా తడిసిపోయింది. ఆ పైన బకెట్లు ఉన్నాయి కదా, ఇంకా బకెట్లు, ఆ బకెట్లలో అయితే నీళ్లు ఉన్నాయి ఇంకా. ఆ నీళ్లు ఇప్పుడు అన్నీ తీసేసి క్లీన్ చేయాలి. పైన అంతా నీళ్ళు వచ్చాయి, అన్నీ తీసేస్తాం. మన వర్షానికి ఇల్లంతా గందరగోళం, ఇల్లంతా ఊరిపోయి. మీరేమో అరే స్లాబ్ ఇల్లు ఇది చూడండి, స్లాబ్ ఇల్లు బాగుంది ఇల్లు అని అనుకుంటారు, కానీ అంతా ఊరిపోయి. ఏడున్న గుడిసి ఇంట్లో ఉన్న ఒకటి అన్నట్టు అనిపించింది మన వానలకి. నాకైతే భలే ఇజ్జుకు పడేసింది అసలు. ఇంత మిద్దింట్లో ఉండి వానలో ఉండాల్సి వచ్చింది. ఎక్కడ పట్టినా దవర్లు పెట్టేసా. కానీ అప్పుడు ఫోన్లో ఇక్కడ తుఫాను కదా, కరెంట్ లేదు, ఫోన్లో నెట్ లేదు, అందువల్ల వీడియో పెట్టలేకపోయాను నేను. కరెంట్ కూడా లేదు అసలు ఆ రోజు. ఇప్పుడు కరెంటు ఉన్నా సిగ్నల్ లేదు అసలు, సిగ్నల్ రాలే మాకు. అందుకనేసి వీడియో పెట్టలేకపోయాను. వీడియో అయితే <clears throat> దీనివల్ల కొంచెం ఫోన్ ప్రాబ్లం, నాకు ఫోను బ్యాటరీ ప్రాబ్లం ఉండి ఛార్జింగ్ ఎక్కట్లేదు, అందువల్ల వీడియోస్ సరిగ్గా పెట్టట్లే ఈ మధ్య. అయినా ఇప్పుడు ఏంటంటే సరేలే కొంచెం మన వీడియో తీసేదానికి కొంచెం బాగుంది, తీద్దాము. కొంచెం రాత్రి ఛార్జింగ్ పెట్టి పెట్టేస్తే నైట్ అంతా ఎక్కితే ఎప్పుడుకో ఫుల్ అయ్యింది ఛార్జింగు. అది ఇప్పుడు వాడేస్తా, కొంచెం చూస్తే మళ్ళీ తగ్గిపోద్ది. అందుకని ఈరోజు వీడియో పెట్టేస్తాను మీకు. వీడియో అయితే చూడండి సరేనా, లైక్ చేయడం మర్చిపోవద్దు.
పేపర్లకి చూడు ఎట్టున్నాయో మొత్తం మిద్ది మీద కూడా క్లీన్ చేసేస్తా ఈరోజు. శివ టిఫిన్కి వెళ్ళి ఇంతసేపు రాలా, ఇప్పుడు వాడు వస్తేనే అవన్నీ దించి పైన అన్నీ తీసేసి బీరువా జరపాలి ముందు. సాయి అవ్వలేదా? సాయి పని చేసేదానికి ప్రిపేర్ అయిపోతుంది, నేను చేస్తా నేను చేస్తా అని అంటా ఉంది. అందుకనేసి సాయికి పని పెడతాను. ఇప్పుడు శివ వచ్చేసరికి కొంచెం అది ఇది ఏదో పని చేస్తూ ఉంటాను. ముందు పైన దించాలి.
వాడు అత్తాంగడు ఆడికి కరాల.
వస్తున్నాడా? రాని. ఇవన్నీ కొత్త ఫ్రెండ్, అదేదో సెట్ వచ్చాయి రెండు వేల ఏడు వందలకి ఇవన్నీ వచ్చాయి. ఎన్ని ఆరో ఏడో వచ్చాయి. ఇదేంది ఇది చపాతి, చపాతి కర్రలా ఇక్కడ ఉంది కదా బొమ్మ సేమ్. ఇది రెండు వేల ఏడు వందలకి ఒక లాటరీ తీస్తే సబ్బులు వస్తాయి కదా, ఆ సబ్బులు తీస్తే దాంట్లో కంపల్సరీ వాళ్ళు లా టికెట్ ఒకటి పెడతారులే, ఆరు సబ్బులకి ఒక టికెట్ పెట్టరా, రెండు వేల ఏడు వందలు వస్తుందంటే సరే దాంట్లో వచ్చాయి కదా అని అప్పుడు పని పోతున్నాను కదా, ఇప్పుడు నాకు డబ్బులు ఉన్నాయి కాబట్టి అప్పుడు తీసుకున్నాను. ఇదిగో ఇదొకటి,
ఏంది
ఇది ఇదేంది ఇది పాలు పాలు కుక్కర్ అంట.
కుక్కరి
దీనికి మూత ఇది పాలు కుక్కర్ అంటే ఇది. ఇగో ఏడా హోల్ ఉంది, ఇదిగో ఇది కానీ తీస్తే హోలు పాలు పోసేది, పాలు పోసి కింద పాలు అంటున్నా, దీంట్లో పాలు పోసి తీది మ్యా అదే బాగున్నాయి లావుగా. దీంట్లో పాలు పోసి ఇది ఏది ఇదే ఇది ఇక్కడ హోల్ ఉంది, ఆ హోల్లో
ఓపెన్ చేస్తే వచ్చేస్తుంది.
ఓపెన్ చేస్తే అదేదిదే
ఏది
ఆహా నీ పోసేది సరేలే, దాంట్లో నీళ్ళు పోయాలంట, పైన పాలు పోయాలి.
ఇదో ఇది
అదిగో ఇట్లా పెట్టాడా, ఇదో ఇట్లా పెట్టి దాంట్లో నీళ్ళు పోసి పైన పాలు పోసి పాలు కుక్కర్ అంటే ఇది పాలు కాసుకునేది. ఇది ఒకటి వచ్చింది. ఇంకోటి
ఇదో
అయ్యమ్మ
మయ్యమ్మ
మా సాయి చూపిస్తుంది. అదిగో ఇంకోటి వచ్చి చిన్న కుక్కరు, ఈ చిన్న కుక్కర్ ఒకటి. ఇదిగో ఇదో ఇది ఏందిదా మంచిగా
దబరా
ఛీ నాకు నోరు తిరగదు, నాకు రాదు, మీరే ఏందో తెలిసేసుకుని దాన్ని, నాకు నోరు తిరగదు.
ఇదో దోశ దోశ
అదొకటి అంటే మా మూత అది ఉంది బాండ్, నేనైతే మామూలుగా అయితే బాండ్లు అంట అంతే, నాన్ స్టిక్ బండ్లు. ఇది దోశ పోసుకోవటానికి, దోశ పోసుకునేది ఒకటి.
దోశ గిన్నె
ఇది రాలేదులే, ఇది కాదు. ఇంకోటి వచ్చి ఇదిగో పెద్ద కుక్కరు. ఏది సాయి? అమ్మా ఇదిగో ఈ కుక్కరు ఎత్తు సాయి పైకి.
జైలు
ఇదిగో అబ్బో బరువుగానే ఉంది, బాగుంది. కంపెనీ కూడా ఇవి. ఇదో ఈ కుక్కరు గంగా. అమ్మ పడిపోతుంది సాయి, బరువుగా ఉంది, బాగుంది కంపెనీ కూడా. కంపెనీయే వచ్చాయి రెండు వేల ఏడు వందలకి ఇవన్నీ వచ్చాయి, అప్పుడు తీసుకున్నాను. ఇది ఈ కుక్కరు అంటే రెండు కుక్కర్లు మొత్తం ఒక ఆరు సెట్ ఆరు వచ్చాయి. అవన్నీ తీసుకున్నా. ఇగో వాడేతానండి నేను, వాడను నేను అన్నీ ఏదో పూజ చేసుకుంటాడు పెట్టుకుంటా. ఇవన్నీ ఇప్పుడు ఈరోజు చాలా పని ఉంది, క్లీన్ చేసే పని క్లీన్ చేస్తాను. శివ వస్తే, ఇంకా రాలేదు, ఇందాక వస్తుందని చెప్పింది.
ఆహా, వాళ్ళు ఆడతాను ఆడా ఆ కడతాను.
ఇది అప్పుడెప్పుడో ఆన్లైన్లో తీసుకున్నా. మనకు వాడాలంటే మనకి చేత వస్తాయి ఇవన్నీ. పోయిద్ది సాయి ఇది ఇది
ఇది ఓ
నోవా. ఇట్లా నోరు తిరిగే పేర్లు అన్నీ తెచ్చిపెట్టుకుంటా, నోరేమో తిరగదు నాకు.
దోసి దోసి బడి దోసి దోసి దోసి
హెయిర్ చేసుకుంటారు కదా ఎనిమిదా
ఆ హెయిర్
ఫిలిప్స్ ఏదోలే నాకు తెలీదు పో. హెయిర్ సిల్కీగా చేసుకుంటారు, స్ట్రైట్నెస్ అది ఇది చేసుకోలేదు. ఏందో పెట్ ఎంటుకలకు పెట్టుకుంటే అమ్మ బస బస పొ పొగ వచ్చేస్తుంది. ఒరే నాయన ఉన్న ఎంటుకలు కూడా పోతాయి, అబ్బే వద్దులే అని చెప్పేసి ఏదిరా ఎంటుకలు పెడితే పొగ వచ్చేస్తుంది, చాలు వద్దులే ఇప్పుడు కాదని చెప్పి పెట్టి దానిలో అన్నీ కలబెట్టబాకు కలబెట్టబాకు అన్నీ పెట్టేసి ఓపెన్ చేయబాకు నువ్వు. ఇంకా ఓపెన్ అన్నీ చేస్తుంది, ఎప్పుడెప్పుడు అన్నీ చూపిస్తుంది. అవన్నీ నేను ఆల్రెడీ చూపించాను అంతకుముందు. ఇవన్నీ ఈ మధ్య కొత్తవి, అవి చూపించలే మీకు ఆ సెట్లో, అందుకనేసి ఇప్పుడు చూపించాను. చాలా ఉన్నాయి వెనకంతా
యాకలిక సారు ఉంటుంది. ఇంకా ఇంకా ఎంత దుమ్ముతుంది.
దుమ్ము చాలా ఉంది. దుమ్ము అది కాక నాకు కొంచెం డస్ట్ అలర్జీ ఉంది కదా, చాలా రోజులైంది. అప్పుడు మనం పండగ పండగకి కంపల్సరీ ఇల్లు క్లీన్ చేసుకోవాలి. నేను అప్పుడప్పుడు చేస్తుంటానులే, కానీ కొంచెం చేస్తాను. కానీ ఇప్పుడు ఇల్లంతా చేయాలి, ఏమి ఉండకుండా. చ పైన చాలా ఉన్నది దుమ్ము కదా, బయట నుంచి కిటికీలోంచి వచ్చేస్తుంది, చాలా ఉంది దుమ్ము. ఇవన్నీ మూతలు వేసి పెట్టు సాయి. శివ ఇంతవరకు రాలా, చాలా పనుంది. ఇప్పుడు చూడు ఎట్టున్నదో.
ఆ ఇల్లు చూడుకో.
నేను అన్నీ క్లీన్ చేసిన తర్వాత మీకు మళ్ళీ ఇల్లు చూపిస్తాను. ఇప్పుడు వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తా ఫ్రెండ్స్, చూసేసేయండి సరేనా. ఇంత నెక్స్ట్ వీడియోలో నేను ఇల్లు క్లీన్ చేసేది, మళ్ళీ సర్ది పెట్టేది అవన్నీ వీడియో పెడతాను, నెక్స్ట్ వీడియోలో చూడండి.
వచ్చాడు.
ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నా ఫ్రెండ్స్, సరేనా? అట్నే ఉండు, మొత్తం శివ చేత మాట్లాడిస్తా. శివ ఏం చేస్తుంటే, ఒరే వీడియోలు చేద్దాం శివ అని అంటే, చేద్దామ్మా కానీ కానీ ఆన్ చేయి అని అంటాడు. తీరా చేసిన తర్వాత నోటికి జిప్ వేసుకొని ఉంటాడు, ముమ్మని పెట్టుకొని ఉంటాడు మూతి. అస్సలు మాట్లాడట్లా. మాట్లాడరా ఏమన్నా కంటెంట్ ఇరా, మాట్లాడరా చెప్పురా అని అంటే అస్సలు ఏం మాట్లాడారమ్మా అని అనేస్తున్నాడు. ఏం మాట్లాడతాడు నాకేం అర్థం కాక మళ్ళీ మళ్ళీ ఖాళీ రే వీడియోలు చేద్దాం శివ, ఏమన్నా మాట్లాడు శివ అని అంటే మాట్లాడదాం అంటాడు. ఇంకా నాకు జిగుబడి అసలు వీడియోలు అప్పుడు గమ్ముకు నా పాటికి నేను వీడియోలు చేసేస్తా ఉన్నా. అందుకని సాయి అయితే మాట్లాడద్దు, కానీ సాయి మాట్లాడితే మీకు అర్థం కాదని చెప్పేసి నేను కొంచెం గమ్ముకుండు సాయి అని అంటాను. ఇప్పుడైతే శివ ఏమన్నా మాట్లాడతాడేమో చూద్దాం, సరేనా? దే శివ ఎట్రా,
రే పుల్లు తోడతారు.
నేను శివ రామన్నా నిన్ను లేదంటే బాత్రూంలో కూడా వీడియో తీసుకెళ్ళిపోతా చెప్తున్నా.
అది ఆడే ఉన్నాడు పో.
ఈరోజు శివకి ఫుల్ పని.
దాడ
ఉన్నాడు ఉన్నాడు ఏడా అయినా పళ్ళు తోముతున్నాడు.
దాడ
శివ రారా రారా, గంట చేస్తావు రారా. శివ ఈరోజు ఇంటికి పెద్ద, ఇప్పుడు అన్నీ క్లీన్ చేయాలి. రా శివ,
ఎందుకు గొడవ? ఎందుకు గొడవ?
రే ఒక హాయో బాయో చెప్పు రా వీళ్ళకి, వీడియో ఎండ్ చేస్తానా?
పంది కుక్క
కొడతా ఈ శివని, కొట్టుకుని చాలు, వద్దు వద్దు వద్దు, ఆయాస పడొద్దు. ఓ బగులుద్ది గబన్ రా శివ.
ఏంది?
చూడు చాలు శివ మాట్లాడమంటే మాట్లాడు ఫ్రెండ్స్, చూడు మాట్లాడద్దు కొడతా ఇంక నేను.
ఆగమా. ఆగు, వస్తా ఇప్పుడే బండి గుర్తొచ్చింది.
ఆడ ఎండ్ చేయాలి వీడియో, నువ్వు చెప్తురా వాళ్ళకంటే ఒక హాయ్ చెప్తురా. మనం ఉండేది ముగ్గురు ముగ్గురు,
హాయ్ చెప్తే ఎండెట్ అవుద్ది.
హాయ్ చెప్పు, నువ్వు కనిపించి వాళ్ళకి ఏదన్నా మాట్లాడరా. ఈసారి ఫుల్గా మాట్లాడిపిస్తా శివ చేతను, ఏడిపిస్తా శివ అని చెప్తున్నా.
ఇల్లు తిట్టారా?
శివ ఏ అయిన ఓపెన్ చేయబాకు, ఇన్ని ఓపెన్ చేయబాకు.
ఫ్రెండ్స్. సరే ఇగో వీడియో ఏం చేస్తున్నా, వీడు అసలు మాట్లాడటం లేదు కానీ. సరే బాయ్ బాయ్నే చెప్పురా.
బాయ్.
లైక్ షేర్ అడుగు, లైక్ షేర్ సబ్స్క్రైబ్ ఎన్ని అడుగురా. మా శివ బాగా మాట్లాడతాడు.
వద్దులే, మళ్ళీ నాలో ఉన్న టాలెంట్ అందరికి తెలిసిపోద్ది.
అబ్బా టాలెంట్ ఏదే జుట్టు పట్టుకుని లాగుతా.
వద్దు.
కానీ ఏం చేయి లాస్ట్ వీడియో ఏం చేయి వీడియో మా శివ చేత ఏం చేపిస్తా ఇదే ఏ ఏం చేయి కానీ లాగ్ అయిపోతుందా చెప్పు.
వద్దులే, నువ్వు చేసేసి నన్ను వద్దు మా, నాకు
నేను చెప్పే ఎవో కొడతా ఇంక నేను.
వద్దు.
చెప్పు, సారీ చెప్పమని చెప్పదు కానీ.
సరే ఏమని చెప్పను, వద్దు
అరే నాకు కోపం వచ్చేసింది అనుకో అసలు తట్టుకోలేదు చెప్తున్నా. కానీ
వద్దు మా.
నాకు చాలా కూల్గా ఉంటాను నేను, ఎప్పుడు నవ్వుతాను. కోపం వచ్చిందంటే ఏం చేయనులే, కోపం వస్తే ఒక దెబ్బ కొడతానేమో, అది ఫుల్ ఏదైనా పెద్ద తప్పు చేస్తా అంతే. సరే ఫ్రెండ్ వీడు మాట్లాడలేదు కానీ సరే ఫ్రెండ్ బాయ్ బాయ్ చెప్పు సాయి.
బాయ్
లైక్ చేయండి ఫ్రెండ్స్, సరేనా? వీడియోని లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సరేనా? Bye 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 చెప్పురా.
బాయ్.
అదిగో టిఫిన్ తినాలి కదా, సరే బాయ్.